tspsc కొత్త ఛైర్మెన్ ఎవరు? గత ప్రభుత్వంలో గ్రూప్ పరీక్షల పేపర్ లీక్ కావడంతో నాటి బీఆర్ఎస్ సర్కార్పై వచ్చిన అప్రతిష్ట అంతా ఇంతా కాదు. దీంతో ఈ నియామకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం ఆచితూచి అడుగులు వేసింది. ఇప్పటికే చైర్మన్తో పాటు సభ్యుల పేర్లను ఫైనల్ చేసింది. గవర్నర్ ఆమోదం కోసం సంబంధిత ఫైనల్ను పంపించినట్లు సమాచారం.
Telangana Public Service Commission chairman ఎవరు అన్న దానిపై అతి త్వరలోనే క్లారిటీ రానుంది. సభ్యులు ఎవరెవరు ఉంటారన్న అంశంపైన స్పష్టత ఇవ్వబోతోంది తెలంగాణ ప్రభుత్వం. ఇప్పటికే ఆయా నియామకాలకు సంబంధించి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను గవర్నర్ ఆమోద ముద్ర కోసం రేవంత్ సర్కార్ పంపించినట్లు తెలుస్తోంది. నిజానికి ఈ మొత్తం నియామకాల వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక జాగ్రత్తలు తీసుకుందనే చెప్పాలి. ఎందుకంటే పేపర్ లీకేజీ వ్యవహారంలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎన్నో విమర్శలు మూటగట్టుకుంది. గత ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్లు ఇచ్చినా పరీక్షలు సరిగ్గా నిర్వహించడంలో విఫలమైందన్న ఆరోపణలు వచ్చాయి. అయితే అధికారంలోకి వచ్చాక టీఎస్పీఎస్సీని ప్రక్షాళించే పనిలో పడింది తెలంగాణ నూతన ప్రభుత్వం. ఈ క్రమంలోనే మొదటి నుంచే జాగ్రత్త వహించింది కాంగ్రెస్ సర్కారు. స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి, యూపీఎస్సీ చైర్మన్ కలిసి పలు అంశాలపై చర్చించారు. అన్ని అంశాలు పరిశీలించిన తర్వాత చైర్మన్తో పాటు సభ్యుల నియామకాల కోసం దరఖాస్తులు ఆహ్వానించింది తెలంగాణ ప్రభుత్వం.